Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే bommidayala pulusu. ఈ బొమ్మిడాయలు దొరకడం చాలా కష్టం కదా, దొరికితే మాత్రం కంపల్సరీ తినేయాలండి. అయితే ముందుగా అయితే మనం బొమ్మిడాయలను తీసుకొని ఈ పులుసు ఎలా చేయాలన్నది చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు అలాగే కొద్దిగా మజ్జిగ వేసి కడుక్కున్నారనుకోండి, మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత మంచినీళ్ళతో కడిగి ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు సాల్టు, ఇంకా ఒక స్పూన్ కారం వేసి వీటిని బాగా కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుంటే మనకి ఎటువంటి నీసు వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే బొమ్మిడాయలు అనేటప్పటికీ కొద్దిగా నీసు వాసన ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా మీరు చేసుకున్నారనుకోండి, అసలు నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఒక వెల్లుల్లి గడ్డంతా వేసేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం, 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే లవంగాలు ఒక 5-6 వేసుకోండి. ఇంకా ధనియాలు 2 స్పూన్లు వేసుకోండి. వేసుకున్నాక దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, దీనికోసం పెద్ద కష్టపడే అవసరం లేదండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దానిలో కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి పులుపుకు తగ్గట్టు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పులుసులో డైరెక్ట్గా వేసేసామనుకోండి మెత్తగా అయిపోతాయి. అందుకోసం వీటిని తీసి పక్కన పెట్టుకుని మనం చివరిలో వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి, తినడానికి కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు వేసి మెంతులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఉడికి మనకి ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోవాలండి. అప్పటి వరకు మనం ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే, లేదంటే అడుగంటుకుంటుంది. చూసారు కదా, మనం ఇలా ఫ్రై చేసుకోవడం వలన మసాలా అనేది బాగా ఉడికితే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే కరివేపాకు ఎక్కువ యూజ్ చేయను, కొద్ది కొద్దిగా వేస్తుంటాను అనమాట. సో ఏమనుకోవద్దు, మీరు కావాలంటే కొద్దిగా కరివేపాకు ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఉప్పు కారం పెట్టేటప్పుడు అందులో కూడా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు దీనిలో చూసి వేసుకోండి, లేదంటే మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా చూసారు కదా, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయ్యాక దీనిలో మనం ఉప్పు కారం పసుపు పెట్టుకున్న ఈ బొమ్మిడాయలన్నీ కూడా ఇందులో వేసి ఒకసారి ఈ మసాలా అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే మనం మొదట వేసేటప్పుడు చేప అనేది ముక్కలు అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఒకసారి బాగా కలుపుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా మనకి అది మగ్గిన తర్వాత మనం ముందే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి మనం దాకా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. దాకా ఇలా కదుపుకుంటే మనకు కరెక్ట్గా చేపలు అనేవి ఇలా మూవ్ అయిపోతాయి. సో ఒకసారి ఇలా కలిపి మనం పులుసుకు తగ్గట్టు వాటర్ అనేది వేసేసుకోవాలి. మీకు పులుసు కొద్దిగా చిక్కగా కావాలనుకుంటే చిక్కగాను, లేదా పలుచగా కావాలంటే పలుచగాను, అది మీ ఆప్షనల్ మాత్రమే. మనం కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపి దీన్ని మూత పెట్టి కరెక్ట్గా ఒక 10 నిమిషాల పాటు ఉడికిచ్చామనుకోండి, మనకి bommidayala pulusu అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో అంతేనండి. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే మనకి లైక్ చేసి షేర్ చేయండి. నాకైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. చూసారు కదా, మనకి 10 నిమిషాల తర్వాత అయితే బొమ్మిడాయలు ఉడికిపోయింది అనమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఇందులో ముందే ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి. చాలా సింపుల్ కదా. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో అనేది మనకు కామెంట్ చేయడం తప్పకుండా కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye friends, bye bye.